Hi hello నమస్తే, welcome to my channel Mallesh three sixty world. ఈరోజు నేను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జోలో చిప్ ఛాలెంజ్ అనేది చేయబోతున్నాను. అది ఒకటి కాదు, రెండు కాదు, పది జోలో చిప్ ఛాలెంజ్ అనేది చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలు అనేది నా ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉంటుందో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. ఇంకోటి నాకు మెయిన్గా మీరు చేసేదంటే కింద వేరేది ఏదైనా మనం ఏదైనా ఛాలెంజ్ చేయాలనుకుంటే మీరు కింద కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రై చేస్తాను. ఇంకా వీడియోలకి వెళ్దాం. ఇక ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ తీసుకున్నాను. ఎందుకంటే ఒకటి కదా రెండు కదా పది కదా. ఒకసారి చూడండి, ఒకటి ఇక ఒక్కసారి చూపిస్తాను మీకు. ఇగో ఈ జోలో చిప్ ఛాలెంజ్ అనేది మీరు ఒకసారి చూడండి. ఒకటి, ఇగో రెండు, మూడు, నాలుగు, ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చూడండి, అన్నీ ఇగో సిల్లే, సిల్ ప్యాకెట్ అనమాట. మొత్తం గో తెప్పించాను. ఒకటి, రెండు, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇగో మీరు అన్నీ చూడండి. ఈ పది ఈ పది జోలో చిప్ అనేది నేను తినబోతున్నాను. అది తిన్న తర్వాత ఎలా ఉంటుంది అనేది లాస్ట్ వరకు వీడియో చూడండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు అసలు, ఎందుకంటే నేను ఈ టెన్ జోలో చిప్స్ అనేది అందరు చాలామంది చేశారు వీడియోస్లలో కూడా, ఒకటి రెండు అలా తిని కూడా చాలామంది అబ్బా మా వల్ల కాదన్నారు. కానీ నేను పది తినబోతున్నాను, నాకు అదే అర్థమైంది. అందుకే కూల్ డ్రింక్స్ కూడా అన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, అమర్ లస్సీ అనేది, అమూల్ అనేది, ఇగో ఇక్కడ ఐస్ క్రీమ్ తెచ్చాను, ఇక ఇక్కడ కార్డు కూడా తెచ్చాను. ఇక్కడ చూడండి మిల్క్, బటర్ మిల్క్ కూడా తెచ్చుకున్నాను, ఇగో మజా కూడా తెచ్చాను, వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇక మీరు అనేది ఇక స్టార్ట్ చేద్దాం. ఇక ఒకేసారి పది తిందాం ఇక చూద్దాం. మీకోసం మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఏమున్నా సరే ఫస్ట్ నేను వీడియో తీస్తున్నాను, మీరు నాకు సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ పాయింట్ నేను చాలా చేస్తాను వీడియోస్. ఇంకోటి నేను మెయిన్గా చెప్దాం అనుకున్నాను, ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు అంటే మనకు ఎవరికైనా హెల్పింగ్ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా మనం చేద్దాము. మీరు నా ఎంబడి ఉన్న తర్వాత నేను ఎల్లప్పుడూ మీకు సపోర్ట్గా ఉంటాను. మంచి మంచి వీడియోలు తీస్తాను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. చూడండి ఇగో ఇది తీశాను, ఇది ఆల్రెడీ సిల్ ప్యాకెట్ అనమాట. ఇదంతా ఇది ఇది అయిపోయింది. ఇక ఇది సిల్డే ఒకటి, రెండు, మూడు, ఇవన్నీ తీసినాయి మొత్తం మీరు సైడ్కి పెట్టాను. మీరు కూడా కౌంట్ చేసుకోండి ఒకసారి, వీడియోలో కూడా చూడండి. ఎందుకంటే ఈ వీడియో కూడా మధ్యలో కూడా కట్ చేయను, మొత్తం ఫుల్గా ఎలా ఉందో వీడియో అలానే పెడతాను. ఎందుకంటే మధ్యలో కట్ చేస్తే మళ్ళీ మీరు తిన్నారో లేదో అనే డౌట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను టెన్ Jolo Chips తింటాను అని చెప్పాను, తింటాను. తిన్న తర్వాత ఎలా అవుతుందో అది ఎక్స్పీరియన్స్ అనేది మీరు చూద్దరు వీడియోలో. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి, పది. ఒకసారి కౌంట్ కూడా చేయండి. One two three four five six seven eight nine ten, పది Jolo Chips. Last chip ఉన్నాయి కదా, సరే ఈ పక్కకి పెడదాము. ఇవన్నది ఫ్రెండ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఫ్రెండ్స్ ఇవి ఎట్లా చేద్దామంటే ఒకేసారి తింటాను, సింగిల్ సింగిల్ అట్లా కాకుండా ఒకేసారి తిందాం. చూద్దాం, ట్రై చేస్తాను. అది లాస్ట్ వరకు అనేది వీడియో చూస్తే మీకు మీకు కూడా అర్థమవుతుంది. కట్ చేస్తాను, కట్ చేసి ఇక్కడ పెట్టుకొని చూస్తే నా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, దారం అసలు.
Bro ఒకటి కాలైపోయింది, ఇది ఏం లేదు. మీరు ఎవరు ఇంట్లో కూడా ఇలాంటి ఇలాంటి ప్రయోగాలు అయితే చేయకండి, ఎందుకంటే ఇది చాలా కారం ఉంటుందంట. చూద్దాం ఎలా ఉంటుందో ఇది. ఖచ్చితంగా అయితే తిందాం, తిన్న తర్వాత ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూడండి. తినగలుగుతానా లేదా అనేది కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. తీయడానికి ఎంత టైం పడుతుంది, తినడానికి ఎంత టైం పడుతుందో మరి. ఇలా ఇట్లా అడ్డం పెట్టి తీస్తే ఇగో మధ్యలోకి ఎట్లా అంటే ఎలా తీస్తే ఇట్లా కట్ అవుతున్నాయి కాబట్టి కత్తెరతో కట్ చేస్తున్నాను. కానీ ఇంట్లో ఎవరు మాత్రం ట్రై చేయకండి ఫ్రెండ్స్. అసలు అసలు దీన్ని ఘాటు తగులుతూనే నాకు ఎట్లా అనిపిస్తుంది అసలు చూస్తుంటారా నాకు అసలు.
ఫ్రెండ్స్గా మీరు చూశారు అది one two three four five six seven eight nine ten. Friends ఇక చూస్తున్నారు కదా, పది Jolo Chips అనేది ఇవి. చూద్దాం ఇవి తింటానా లేదా అనేది. నేను ఒకేసారి తిందాం అనుకుంటున్నాను. అసలు ఎలా అంటే నేను మధ్యలో మళ్ళీ తినగలుగుతానో లేదో తెలియదు, కాబట్టి ఒకేసారి తిందాం. ఇక ఏమవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో కూడా పెడతా, అంత కావాలంటే చూద్దాము. నా ఎక్స్పీరియన్స్ అనేది లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో అయితే స్కిప్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి మీరు. నేను చాలా ఇంకా తర్వాత కూడా మంచి మంచి వీడియోలు తీస్తా, మీరు నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్ ఇవి ఎన్ని ఎంత ఒకేసారి ఫ్రెండ్స్ ఇక ఒకేసారి తిందాం అనుకుంటున్నాను. అది ఏమన్నా కానీ, ఎందుకంటే నేను చెప్పిన వీడియోలో చెప్పినా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఎంత కారం ఉంటుందా మరి ఎట్లా ఉంటుందా అని మరి నాకైతే తెలియదు. చాలామంది చూశాను, వీడియోస్ కూడా చూశాను కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఎందుకంటే నేను అంటే ఈరోజు చేద్దాం, కొత్తగా ట్రై చేద్దాం. అందరూ చాలా వీడియోస్ కూడా చూస్తుంటాము కానీ కొత్తగా చేద్దాం అన్నట్ల ఓ ఇది తెచ్చాను, ఇది చూసుకోండి ఒకసారి, మీరు చూడండి, కౌంట్ కూడా వేసుకోండి. నేను నేను చేసే ఏ వీడియో అయినా పర్లేదు జెన్యూన్గా పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మనం నమ్ముకున్న సబ్స్క్రైబర్స్ని మాత్రం మనం మోసం చేయొద్దు. కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్గా మీకోసంగా అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మరవద్దుగా. నేనైతే తినబోతున్నాను, ఎట్లయితే అనేది చూద్దాం.
Please friends subscribe చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్ కడుపులో దారుణం ఫ్రెండ్స్, అసలు అంటే వాంతిగా అవుతున్నట్లు అనిపిస్తుంది.
కడుపు నొస్తుంది ఫ్రెండ్స్ బాగా. ఎవ్వరు ట్రై చేయకండి ఫ్రెండ్స్, అసలు వద్దు. నేనంటే మన ఛానల్ కొత్తగా పెట్టినా కాబట్టి కొద్దిగా కొత్తగా ఉండాలి కాబట్టి నేను చేస్తున్నా, కానీ ఎవరు చేయకండి please. Ten Jolo chip challenge అంటే మామూలు విషయం కాదు అసలు. మనకు తెలిసినంత వరకు జెన్యున్గా పెడతాను వీడియో అనేది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా పెడతాను, మధ్యలో కూడా కట్ చేయకుండా జెన్యున్ ఎలా ఉంటుందో అలా పెడతాను ఫ్రెండ్స్. బా ఫ్రెండ్స్ దారుణం ఫ్రెండ్స్ అసలు. ఓకే ఫ్రెండ్స్, నాకు.